Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
రామారావు గారు, ఇప్పుడు చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతటి పెద్దవారో గొప్పవారో తెలిసిన విషయమే. అఫ్ కోర్స్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు రాజకీయాల వైపు ఉన్నారు ఆసక్తిగా, అండ్ మనం చూస్తున్నాం చాలా క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. మరోపక్క సినిమాలు కూడా అలాగే చేస్తున్నారు. అయితే ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సమయంలో చిరంజీవి గారు కూడా కలిసి వస్తే, ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంతా పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉన్నారంటూ చెప్తున్నారు కదా, బట్ అన్న కూడా కలిసి వస్తే బాగుంటుంది కదా.
అవును.
వర్గం తర్వాత ఫస్ట్ అన్న కలిసి వచ్చి ఒక నాలుగు మాటలు మాట్లాడితే బాగుంటుంది అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఆ రోజు వస్తుందంటారా?
అవునమ్మా.
చాలా తక్కువ టైం ఉందిగా.
ఆ రోజు వచ్చిందంటే వచ్చింది కదా! అదంతా చాలా వేడి వేడిగా ఉంది. సమ్మరు ఎండ ఎంత తీవ్రంగా ఉందో, ఈ politics తాలూకు వేడి కూడా అంత రాజుకొని ఎంత తీవ్రంగా ఉంది. ఇక్కడ ప్రజారాజ్యం పుట్టుక, పెరుగుదల ఎలా ఉందంటే, కాపు సామాజిక వర్గం, కాపు వాళ్ళ తాలూకు అభ్యున్నతి కోసం, వారి తాలూకు మంచి కోసం ఏదో పార్టీ పెట్టినట్టుగా ఆయన పెట్టాడు చిరంజీవి గారు. ఈయన నాకు కులం, మతం ఏదీ లేదు. అందరూ నా సమానమే. ఏ కేడర్ అయినా, ఎవరైనా ముస్లిం, హిందూ, క్రిస్టియన్ ఎవరైనా సరే, బడుగు బలహీన దళిత వర్గాలు అందరూ కూడా నాకు సమానమని ఈయన పార్టీ పెట్టాడు. అయితే ఆయన అదృష్టం ఏంటంటే, ఆయన పార్టీకి ఈరోజు ఒక మంచి గుర్తింపు వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. ఆ విధంగా ఈయనకి ప్రత్యేకంగా చిరంజీవి గారు వచ్చి సపోర్ట్ చేయవలసిన అవసరం లేదు. చిరంజీవి గారు వచ్చినట్టయితే ఆయనకి అంటే కీడు చేసిన వాడే అవుతాడని నా ఉద్దేశం. అదే చిరంజీవి గారు చెప్పారన్నమాట. నేనేమైనా ఆయన్ని సపోర్ట్ చేయాలంటే ఆయన జోలికి వెళ్లకుండా ఉండడమే మంచి సపోర్ట్ చేసినట్టు అవుద్దని చెప్పాడు. ఇది ఇలాగుంటే నాగబాబు గారు జోక్యం చేసుకున్నప్పుడు కూడా అసలు చోటు ఇవ్వలేదు పవన్ కళ్యాణ్. మరి ఇది మంచికి దారితీస్తుందా, దేనికి దారితీస్తుందంటే రిజల్ట్ వచ్చాక తెలియాలి. అది.
సాధారణంగా మన హీరోల వారసులు ఇండస్ట్రీకి పరిచయం అవుతున్నప్పుడు ఎలాంటి కథతో వస్తారా? ఫస్ట్ సినిమా ఎప్పుడు కూడా కాస్త ఇంపార్టెంటే. సో ఎటువంటి కథతో వస్తారు?
ఫస్ట్ సినిమే కాదు, కొన్ని 4-5 సినిమాల వరకు చాలా అంటే కథల ఎంపిక పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఇక్కడ షడ్రసోపేతమైన భోజనం మాటమ్మా. ఇప్పుడు పెద్ద పెద్ద హోటల్కి 1000 రూపాయలు ఖర్చు పెట్టి, 1200 రూపాయలు ఖర్చు పెట్టి, 1500 రూపాయలు ఖర్చు పెట్టి ఎందుకు వెజిటేరియన్ మీల్స్ తీసుకుంటాం? అంటే అక్కడ ఇచ్చిన 4 కూడా చాలా బాగుంటాయి. మనకి సైడ్ ఎఫెక్ట్లు ఏమి ఉండవు, శుచిగా ఉంటుంది, రుచిగా ఉంటుంది కాబట్టి ఇస్తాం. అలాగే పెద్ద హీరో సినిమా అనేసరికి టికెట్లు పెరుగుతాయి, కాస్త బడ్జెట్ పెరుగుతుంది. తర్వాత ఏంటంటే మీ ఖర్చులు కూడా మన మామూలు సినిమాకైన ఖర్చుల కంటే 4 వంతులు ఎక్కువ అవుతుందన్నమాట. అప్పుడు ఏం చేస్తాడు ఆయన? జనరల్గాన కథలో 4 వర్గాల వారికి తెలిసి 4 వర్గాల వారిని కూడా లొంగ తీసుకునే కథ, 4 వర్గాల వారిని కూడా ఆకర్షించే కథ. ఇలాంటి కథలు ఒక సినిమా కాదు చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఒక సూపర్ హీరోకి కానీ ఒక సూపర్ డైరెక్టర్కి కానీ ఒక సినిమాతో అవదు, ఒక సినిమాతో అవదు. ఒక సినిమాతో 4 సూపర్ హిట్స్ పడ్డాయనుకో, మీ స్టామినా ఏమిటో మీ తాలూకు సత్తా ఏమిటో తెలిసిన తర్వాత మధ్యలో 2 ఫ్లాప్లు వచ్చినా పర్వాలేదు. అలాగే డైరెక్టర్లు కూడా ఒక సినిమా చాలా అద్భుతంగా చేయొచ్చు. అలాంటి సినిమాలు 4 వస్తేనే, 4 సక్సెస్ అయితేనే ఆయన తాలూకు మార్కెట్లో ఉంటారన్నమాట. ఇది మామూలు చరిత్ర, మనం చూసినటువంటి అనుభవాలు.